అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information Adda YouTube channel. నా పేరు ఈశ్వర్ అండి. నేను ఇండియన్ రైల్వేస్లో వర్క్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో ఫైండింగ్ స్క్వేర్స్, స్క్వేర్ రూట్స్ అండి. అంటే ఈజీగా స్క్వేర్స్ని ఎలా ఫైండ్ చేయొచ్చు, స్క్వేర్ రూట్స్ని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు తెలుసుకుందామండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు యూజ్ అవ్వకపోయినా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి యూజ్ అవుతుంది. తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ చేయండి. వీడియోలు ప్రీవియస్ త్రీ వీడియోస్ చేశానండి ఆర్ఆర్బి టెక్నీషియన్ జాబ్స్ మీద. డౌట్ ఉంటే చూడండి. ఫస్ట్ స్క్వేర్స్, స్క్వేర్ రూట్స్ అండి. మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నంత వరకు స్క్వేర్స్, స్క్వేర్ రూట్స్ యూజ్ అవుతూనే ఉంటాయి. స్క్వేర్స్ వచ్చి అర్థమెటిక్లో యూజ్ అయితే, స్క్వేర్ రూట్స్ వచ్చి రీజనింగ్లో యూజ్ అవుతాయండి. అర్థమెటిక్లో డైరెక్ట్గా ఎప్పుడు అడగడు, ఎప్పుడు అడుగుతారంటే క్యాలిక్యులేషన్ పార్ట్లో ఎక్కువ యూజ్ అవుతుంది. ఈజీ టు క్యాలిక్యులేట్ టేబుల్స్ కానీ, స్క్వేర్స్ కానీ, క్యూబ్స్ కానీ. నేనైతే ఎవరికైనా సరే ఫార్టీ స్క్వేర్స్, థర్టీ క్యూబ్స్ నేర్చుకోమని చెప్తాను. మీరు ఇప్పటి వరకు నేర్చుకుంటే ఓకే, ఇప్పటి వరకు నేర్చుకోలేదు అనేసి అంటే మీకు పది స్క్వేర్స్ వచ్చి ఉంటే వంద స్క్వేర్స్ వచ్చిన, నూట పది స్క్వేర్స్ వచ్చినట్టు, ఇరవై స్క్వేర్స్ వచ్చి ఉంటే నూట ఇరవై స్క్వేర్స్ వచ్చినట్టు, ముప్పై స్క్వేర్స్ నేర్చుకుని ఉంటే ముప్పై స్క్వేర్స్ వచ్చినట్టు, నలభై నేర్చుకుంటే నలభై అంటే నూట నలభై వచ్చినట్టు అండి. అంటే మీకు ఎన్ని అయితే వచ్చో దానికి ప్లస్ హండ్రెడ్ యాడ్ చేసుకుని అన్ని స్క్వేర్స్ వచ్చినట్టు అండి. వీడియో అయ్యేలోపు మీరే చెప్తారు మాకు ఈ మినిట్ స్క్వేర్స్ అయితే నేర్చుకున్నాము, దానికి ప్లస్ హండ్రెడ్ వచ్చాయని. ఇప్పుడు స్క్వేర్స్ని ఫైండింగ్ చేద్దాం. ఫిఫ్టీ హండ్రెడ్ అండి. ఎందుకనేసి అంటే ఫిఫ్టీ హండ్రెడ్ తీసుకున్నాము. ఫిఫ్టీకి దగ్గరకు ఉండే నెంబర్స్ని ఫిఫ్టీని బేస్ చేసుకుంటూ హండ్రెడ్ని హండ్రెడ్కి దగ్గరకు ఉండే నెంబర్స్ని హండ్రెడ్కి దగ్గరకు ఉంటూ క్యాలిక్యులేట్ చేస్తామండి. అంటే easy to find finding the squares అనమాట. For example ninety seven square అండి. అంటే నైంటీ సెవెన్ అంటే హండ్రెడ్కి ఎంత దగ్గరగా ఉంది? త్రీ. అంటే హండ్రెడ్ కంటే త్రీ తక్కువలో ఉందండి. అంటే మైనస్ త్రీ, మైనస్ త్రీ తక్కువ ఉంది కాబట్టి సింపుల్గా నైంటీ సెవెన్లోంచి మైనస్ త్రీ తీసేయండి, ఎంత? Ninety four. ఇక్కడ మనం ఎంత తీసామో దాని స్క్వేర్ ఇక్కడ వేసుకోవాలండి. ఎంత తీసాము? త్రీ తీసాము. త్రీ స్క్వేర్ ఎంత? నైన్, అంటే జీరో నైన్. అంటే నైంటీ సెవెన్ స్క్వేర్ స్క్వేర్ ఎంత అంటే నైన్ ఫోర్ జీరో నైన్ అండి. డౌట్ ఉంటే క్యాలిక్యులేటర్లో కొట్టుకోండి, అదే వస్తుంది చూడండి. ఇప్పుడు హండ్రెడ్ బిఫోర్ చేసాం అంటే హండ్రెడ్ బిఫోర్ అయితే మీకు వచ్చేస్తుంది కదా, హండ్రెడ్ అబోవ్ ఎలా చేయాలి? సపోజ్ వన్ నాట్ ఫోర్ తీసుకుందాం. వన్ నాట్ ఫోర్ అనేది హండ్రెడ్ కంటే ఎంత ఎక్కువ ఉంది? Plus four. కాబట్టి అక్కడ వంద కంటే మూడు తక్కువ ఉంది కాబట్టి మూడు తీసాము. ఇక్కడ వంద కంటే నాలుగు ఎక్కువ ఉంది కాబట్టి one nought four plus four చేయండి, ఎంత? One nought eight. Four square అంటే ఇక్కడ ఫోర్, అక్కడ ఫోర్ త్రీ మైనస్ తీసే మైనస్ చేసాం కాబట్టి త్రీ స్క్వేర్ వేసుకున్నాము. ఇక్కడ ఫోర్ యాడ్ చేసాం కాబట్టి ఫోర్ స్క్వేర్ ఎంత? ఎంత? Sixteen. One zero eight one six చూడండి అంతే వస్తుంది. నెక్స్ట్ వచ్చి అంటే మీరు సార్ దగ్గరకు ఉన్న నెంబర్సే చేస్తున్నారు, దూరంగా ఉన్న నెంబర్స్ కూడా చేద్దాం. ఓకే, అందుకని eighty nine for example eighty nine. Eighty nine అనేది హండ్రెడ్కి ఎంత తక్కువలో ఉంది? మైనస్ లెవెన్, లెవెన్ తక్కువలో ఉంది. ఇప్పుడు ఎయిటీ నైన్లోంచి లెవెన్ మైనస్ చేయండి, ఎయిట్ సెవెన్. లెవెన్ స్క్వేర్ ఎంత? One twenty one. Seven nine two one. Seven nine two nine two one is the eighty nine square. అయితే హండ్రెడ్కి బేస్ చేసి స్క్వేర్స్ ఫైండింగ్ అనేది అర్థమైందని అనుకుంటానండి. అర్థం కాకపోతే కామెంట్లో అడగండి, ఇంకా వీడియో చేసుకుందాం. ఇప్పుడు ఫిఫ్టీన్ బేస్ చేసుకుంటూ చేద్దాం. హండ్రెడ్ బేస్ చేసుకుంటూ చేసాము, ఫిఫ్టీన్ బేస్ చేసుకుంటూ చేద్దాం. హండ్రెడ్ని బేస్ చేసుకుంటూ చేసాం. ఎక్కడైనా సరే మనకి మ్యాక్సిమం అంటే లెవెన్ స్క్వేర్ యూజ్ అయింది, త్రీ ఫోర్ అంటే చిన్న చిన్న నెంబర్స్ స్క్వేర్స్ మాత్రమే యూజ్ అవుతాయండి. మనకి మ్యాక్సిమం ట్వంటీ స్క్వేర్స్ వస్తే ఆల్మోస్ట్ అన్ని స్క్వేర్స్ చేయగలుగుతాము. ఫిఫ్టీ చూసుకుంటే ఫిఫ్టీకి చిన్న ట్రిక్ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. డైరెక్ట్గా ఫిఫ్టీన్ బేస్ చేసుకున్నప్పుడు చేయకూడదు. ఫిఫ్టీలో సగం ట్వంటీ ఫైవ్ కాబట్టి ఫిఫ్టీకి దగ్గరకు ఉండే నెంబర్స్ అన్నిటికీ స్క్వేర్ స్క్వేర్ చేయాలంటే ట్వంటీ ఫైవ్ని బేస్ చేసుకుంటూ చేస్తామండి. అంటే ఇక్కడ హండ్రెడ్ నుంచి మైనస్ ప్లస్ చేసాం కాబట్టి ఇక్కడ ఫిఫ్టీ దగ్గర ఉండే నెంబర్స్ అన్నిటికీ కూడా ట్వంటీ ఫైవ్కి యాడింగ్ సబ్స్ట్రాక్షన్ చేస్తాం, అంటే కలపడము తీసివేయడం చేస్తూ ఉంటాము. First of all forty four square చూద్దాం. ఫార్టీ ఫోర్ అనే నెంబరు ఫిఫ్టీకి దగ్గరలో ఉంది. ఫిఫ్టీకి ఫిఫ్టీకి ఎంత తక్కువలో ఉంది? సిక్స్ తక్కువలో ఉంది. కాబట్టి ట్వంటీ ఫైవ్ బేస్ అనుకున్నాం కదా, ట్వంటీ ఫైవ్ నుంచి సిక్స్ మైనస్ చేయండి, నైన్టీన్. సిక్స్ మైనస్ చేసాం కాబట్టి సేమ్ అక్కడలానే హండ్రెడ్లానే సిక్స్ స్క్వేర్ ఎంత? Three six. One nine three six is the forty four square. ఫిఫ్టీకి తక్కువ సిక్స్ తక్కువ ఉంది కాబట్టి ట్వంటీ ఫైవ్ నుంచి సిక్స్ మైనస్ చేసాము, సిక్స్ స్క్వేర్ పక్కన వేసుకున్నాము. Next fifty six square. Fifty six అనేది ఫిఫ్టీకి దగ్గరగా ఉంది, ఫిఫ్టీ కంటే ఆరు ఎక్కువగా ఉంది కాబట్టి ఏం చేయాలి? Twenty five plus six thirty one, six square కాబట్టి thirty six. Fifty six square ఎంత అంటే త్రీ వన్ త్రీ సిక్స్. కావాలంటే క్యాలిక్యులేటర్లో చెక్ చేసుకోండి. థర్టీ ఫైవ్ స్క్వేర్ అండి. చివరిగా ఫైవ్ నెంబర్లకి ఈజీగా స్క్వేర్స్ని ఫైండ్ అవుట్ అయితే చేయొచ్చు. ఎలా చూస్తారంటే అంటే ఫిఫ్టీన్ వేస్ట్ చేసుకుని చేయొచ్చు, ఫిఫ్టీ కంటే వేరే మెథడ్లో చాలా ఈజీగా చేయొచ్చు. Thirty five thirty five three తర్వాత నెంబర్ ఎంత? ఫోర్. త్రీ ఫోర్ జే ట్వెల్వ్, లాస్ట్ ఫైవ్ ఉంది కాబట్టి five square twenty five is the thirty five. Suppose forty five square అనుకోండి, ఫోర్ తర్వాత number five, four into five twenty, five square twenty five. అలా చేసుకుంటూ పోతే చివరిగా ఫైవ్ ఉండే నెంబర్స్ అన్నీ కూడా చాలా ఈజీగా అయితే క్యాలిక్యులేట్ చేయొచ్చు. నెక్స్ట్ స్క్వేర్ రూట్స్ చూద్దామండి. స్క్వేర్ రూట్స్ అండి, ఇక్కడ ఫోర్ డిజిట్స్ నెంబర్ ఉంది. ఫోర్ డిజిట్స్ నెంబర్ ఉంది కాబట్టి స్క్వేర్ కాబట్టి టూ నెంబర్స్, రైట్ సైడ్ నుంచి two numbers two numbers divide చేసుకుంటే టూ టూ. స్క్వేర్ రూట్ అంటే రైట్ సైడ్ నుంచి టూ నెంబర్స్ డివైడ్ చేసుకుంటూ వచ్చాం కదా. ఇప్పుడు అసలు స్క్వేర్ అంటే ఏంటి తెలుసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్వేర్ అంటే రెండు సేమ్ నెంబర్స్ని మల్టిప్లై చేస్తే వచ్చేదే స్క్వేర్ నెంబర్. అంటే వన్ ఇంటూ వన్ కావచ్చు, టూ ఇంటూ టూ కావచ్చు, త్రీ ఇంటూ త్రీ కావచ్చు, ఫోర్ ఇంటూ ఫోర్ కావచ్చు, నైన్ ఇంటూ నైన్ కావచ్చు, ఎయిట్ ఇంటూ ఎయిట్ కావచ్చు. అంటే రెండు ఒకే నెంబర్ని మల్టిప్లై చేస్తే వచ్చేదే స్క్వేర్. చివర వన్ రావాలండి, అంటే one into one one, next nine into nine eighty one కాబట్టి వన్. అంటే ఈ డాష్లో ఏం రావాలి ఇక్కడ లాస్ట్కి వన్ కానీ నైన్ కానీ రావాలి. దీన్ని ఇప్పుడు డిసైడ్ చేయలేమండి. ఇక్కడ ఏం రావాలనేది ఇక్కడ నుంచి డిసైడ్ అవుద్దండి. సిక్స్టీ టూ, ఇకపోతే సిక్స్టీ టూ అనేది ఏ స్క్వేర్కి దగ్గరగా ఉంది. Five square twenty five, six square thirty six, seven forty nine, eight sixty four. అంటే ఎయిట్ అనేది సిక్స్టీ ఫోర్ ఎక్కువ అయిపోయింది కాబట్టి సెవెన్ స్క్వేర్ ఫార్టీ నైన్ కాబట్టి ఇక్కడ ఈ ప్లేస్లో సెవెన్ అండి ఫిక్స్. ఇదైతే ఫిక్స్, ఈ నెంబర్ అయితే ఫిక్స్ అయింది, ఫిక్స్ చేసాము. ఈ డాష్లో ఏం కావాలో చూద్దాం. ఇక్కడ ఈజీగా ఏం చేయాలంటే సెవెన్ తర్వాత నెంబర్ ఎంత అండి? ఎయిట్ కాబట్టి సెవెన్ ఎక్కడ రాస్తాను తెలియట్లేదు. సెవెన్ తర్వాత నెంబర్ ఎయిట్ కాబట్టి సెవెన్ ఇంటూ ఎయిట్ ఎంత? ఎనిమిదిల యాభై ఆరు, ఫిఫ్టీ సిక్స్. అంటే ఫిఫ్టీ సిక్స్ సిక్స్ టూ, ఇక్కడ సిక్స్టీ టూ ఉంది, ఇక్కడ ఫిఫ్టీ సిక్స్ ఉంది. రెండిట్లో ఈ రెండిట్లో ఏ నెంబర్ పెద్దది? సిక్స్టీ టూ పెద్దది. అంటే fifty six greater than sixty two. ఇక్కడ ఈ ఈ నెంబర్ పెద్దది కాబట్టి ఇక్కడ నైన్ వేసుకోవాలండి.
అంటే మనకి వచ్చిన నెంబర్ కంటే మన దగ్గర ఉన్న నెంబర్ పెద్దది కాబట్టి నైన్ వేసుకున్నాం. ఇక్కడ వచ్చిన నెంబర్ కంటే మన దగ్గర ఉన్న నెంబర్ తక్కువ అనుకోండి వన్ వేసుకుంటాం. కాబట్టి six two four one is the seventy nine square. Okay, next three one three six అండి. సేమ్ అలానే రైట్ సైడ్ నుంచి టూ నెంబర్స్, రైట్ సైడ్ నుంచి టూ నెంబర్స్ డివైడ్ చేసుకుంటే సిక్స్ సిక్స్ రావాలంటే ఫోర్ ఫోర్ సిక్స్టీన్ అంటే ఫోర్ వచ్చే అవకాశం ఉంది. Six six thirty six, six వచ్చే అవకాశం. ఇక్కడ ఈ డాష్లో ఫోర్ కానీ సిక్స్ కానీ అంతకంటే వేరే నెంబర్ వచ్చే ఛాన్స్ అయితే లేదు. థర్టీ వన్ థర్టీ వన్ అనేది ఏ స్క్వేర్ దగ్గర ఉంది. Four square sixteen, five square twenty five, six square thirty six. Six square ఎక్కువ అయిపోతుంది. ఫైవ్ ఫైవ్ ఫిక్స్ అండి. ఇక్కడ ఫైవ్ అనుకున్నాం కదా. ఫైవ్ తర్వాత నెంబర్ ఎంత? Five into six thirty. Thirty కంటే ఇక్కడ ఉన్న నెంబర్ పెద్దదా చిన్నదా? పెద్దది. అంటే థర్టీ కంటే థర్టీ వన్ అనేది పెద్దది కాబట్టి ఈ రెండిట్లో ఏ నెంబర్ పెద్ద అయితే ఆ నెంబర్ వేస్తామండి. ఓకేనా? ఫిఫ్టీ సిక్స్ స్క్వేర్ అండి. రెండుకి వచ్చేసారి అన్నీ ఇక్కడ ఉండే నెంబర్లు చిన్న నెంబర్ వేయట్లేదు, మీరు పెద్ద నెంబర్ వేసుకుంటూ పోతున్నారు. చిన్న నెంబర్ ఎప్పుడు వస్తుంది అంటే మీ గురించి ఇంకో ఎగ్జాంపుల్ కూడా తీసించానండి. మళ్ళీ స్క్వేర్ కాబట్టి రైట్ సైడ్ నుంచి టూ నెంబర్స్ టూ నెంబర్స్ పెట్టుకుంటే ఫోర్, టూ టూ జా four, two three eight, eight eight sixty four. అంటే ఈ డాష్లో టూ రావచ్చు, ఎయిట్ రావచ్చు. ఈ రెండు నెంబర్స్ కంటే వేరే నెంబర్స్ ఏవి వచ్చే అవకాశం అయితే లేదు. ఎయిటీ ఫోర్ ఏ స్క్వేర్ దగ్గర ఉంది? ఎయిట్ స్క్వేర్ ఎంత? Sixty four. Nine square eighty one, ten square hundred అయిపోతుంది కాబట్టి ఇక్కడ నైన్ స్క్వేరు సరిపోతుందండి. నైన్ ఇక్కడ ఫిక్స్ అండి. నైన్ తర్వాత నెంబర్ ఎంత? Ten. Nine into ten ninety. ఇప్పుడు చూడండి మీ డౌట్ క్లియర్ అయిపోద్ది. ఇక్కడ మనకు వచ్చే నెంబరు పెద్దది ఉంది, మన దగ్గర ఉండే నెంబరు చిన్నది ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి? ఈ రెండు నెంబర్లు ఏదైతే చిన్నదో ఆ నెంబర్ని ఇక్కడ ఫిక్స్ చేయాలి. నైంటీ టూ అర్థమైంది కదా? ఇక్కడ మనకి వచ్చే నెంబర్ కంటే ఈ నెంబర్తో కంపేర్ చేసినప్పుడు ఈ నెంబర్ పెద్ద అయితే పెద్ద వేస్తాం, ఈ మనకు వచ్చే నెంబర్ కంటే ఈ నెంబర్ చిన్నదైతే చిన్నది వేస్తాం. ఇక్కడ చిన్నది వచ్చింది కాబట్టి చిన్నది వేసాం. నైంటీ టూ స్క్వేర్ అండి ఇది. Eight four six sixty four అనేది. ఇంకా మీకు టాపిక్లో ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా ఏ టాపిక్లో వీడియో కావాలన్నా కామెంట్ చేయండి. వీడియో నెక్స్ట్ వీడియోలో క్యూబ్ రూట్స్ కూడా చేద్దాం. మీరు ఇప్పుడు నాకు చేసేది ఏంటంటే సిక్స్టీ ఫోర్ స్క్వేర్ని ఫైండ్ అవుట్ చేసి చెప్పండి. ఓకేనా? కామెంట్లో చెప్పండి. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తెలియని వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకైనా యూజ్ అవుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. Thank you for watching అండి.